హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ఇంకొక latest and trending collection sarees చూపించబోతున్నానండి. ఇది మైసూర్ సిల్క్ శారీస్. పళ్ళు మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అండ్ మనకి దీనికి బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఇలానే స్టిచ్ చేయించి వేసుకున్న చాలా బాగుంటుందండి. ఈ శారీకి వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం బుటీ వస్తుందండి. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మార్కెట్లో అయితే ఇది మనకి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మనం మాత్రం సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ప్రొవైడ్ చేస్తాం. ఈ శారీస్ కనుక మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.